నమస్తే అండి. చూడండి, అపర్ణ సరోవర్ గ్రాండ్. ఇందులో Pest control చేయనీకి వచ్చాను. ఏరియా వచ్చేసి నల్లగండ్ల. ఇందులో 13వ ఫ్లోర్లో Pest control చేస్తున్నాను. 13 ఫ్లోర్కి వస్తున్నాను నేను. చూడండి, ఈ ఏరియా మొత్తం కూడా చెదలు వచ్చింది. ఇళ్ళకించి
మళ్ళీ తిరుగుతున్నాయి, అక్కడ మొత్తం తిరుగుతున్నాయి.
ఈ విధంగా మొత్తం చెదలు వచ్చింది చూసారా. ఈ ఏరియాకి మొత్తం సన్న పురుగు వస్తున్నది. ఈ టీవీ ఏరియా ఇదంతా కూడా మొత్తం స్ప్రే చేస్తాను. ఇదంతా కూడా ఇట్లా. చూడండి, ఈ బెడ్లకు మొత్తము జల్లు పెట్టేస్తున్నాను చెదలు రాకుండా. మొత్తము నల్ల సీమలే కానీ పౌడర్ రాల్కమ్మే కానీ ఆల్మోస్ట్ కంప్లీట్గా బంద్ అయిపోతుంది.
ఎన్ని సంవత్సరాలు?
ఓకేనా? స్టాప్ చేయి.
ఆంటీ ఫోన్ చేస్తా.
ఇప్పుడే చెప్పు, ఇప్పుడే చెప్పు. నుంచి ఫుడ్ రాలకుండా స్ప్రే చేస్తున్నాం చూసారా. చూసారు కదా, ఈ కబోర్డ్లలో మొత్తం కూడా స్ప్రే చేస్తున్నాను ఇట్లా. మొత్తం కిచెన్లో మొత్తం స్ప్రే, మొత్తము చెదలు వచ్చింది. ఇందులో కాక్రోచ్ మెడిసిన్ పెడుతున్నాను, leaded control, termite control, cockroach control, almost general pest control అంతా చేస్తున్నాను. కొత్తిళ్ళ పాతిళ్ళ అన్నీ చేస్తాను. ఏరియా వచ్చేసి నల్లగండ్ల, అపర్ణ సరోవర్ గ్రాండ్. ఇందులో నేను 13వ ఫ్లోర్లో ఉన్నాను. ఇందులో అవసరం ఉన్న వాళ్ళు నా నంబర్ కాల్ చేయండి, 6300412723. గ్యారంటీ సర్వీస్ చేయబడును. GST level licence అంతా ఉంది కంపెనీకి. Thank you.